Welcome to Greenland Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో రేటు అతి తక్కువలో లోన్ ఫెసిలిటీ వచ్చే venture, C R D A norms, already L P number కూడా వచ్చింది. డెవలప్మెంట్ కూడా దాదాపు సెవెంటీ పర్సెంట్ వరకు కంప్లీ కంప్లీట్ అయిపోయినటువంటి వెంచర్ అండి. అన్నిటికీ దగ్గరగా ఉన్నటువంటి వెంచరు, డెవలప్మెంట్ డెవలప్మెంట్ అయ్యే ఏరియాలో ఈరోజున మీకు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నానండి. ఇది మొత్తం ఆరు ఎకరాల వెంచర్ అండి. కానీ ప్రజెంట్ అయితే రెండు ఎకరాల ముప్పై సెంట్లకి వీళ్ళు ఎల్పీ నెంబర్ తీసుకురావడం జరిగింది. మొత్తం టోటల్ ఆరు ఎకరాలకి ఎల్పీ నెంబర్ తీసుకొచ్చారు. కానీ ప్రజెంట్ అయితే రెండు ఎకరాల ముప్పై సెంట్లలో వీళ్ళు డెవలప్మెంట్ చేశారండి. మీరు చూస్తున్నారు, డెవలప్మెంట్ విషయంలో వీళ్ళు ఎక్కడా కూడా రాజీ పడలేదండి. ఆల్రెడీ కరెంటు తీసుకొచ్చారు, లైట్స్ కూడా పెట్టడం జరిగింది. నైటు లైట్స్ కూడా ఇవి ఆన్ చేస్తారండి. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇవ్వటం జరిగింది. చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇవ్వటం జరిగింది. ఇది మెయిన్ రోడ్ వచ్చేసి నలభై అడుగుల రోడ్డు ఇచ్చారండి. ఇన్నర్ రోడ్స్ వచ్చేసి ప్రజెంట్ సిఆర్డీ నామ్స్ మారినాయి కాబట్టి ముప్పై అడుగుల రోడ్డు ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ ఈ వెంచర్లో డెవలప్మెంట్స్ వచ్చేసి చుట్టూ compound wall, open underground drainage system చూపిస్తున్నాను ఒకసారి. ఇది వచ్చేసి underground drainage system, electricity electricity అలాగనే avenue plantation, water tap connection, everything C R D A norms ప్రకారం మొత్తం కూడా వీళ్ళు డెవలప్మెంట్ చేయడం జరిగిందండి. ఇక్కడ ప్లాట్స్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయండి. అలాగనే ప్లాటింగ్ ఏరియా వచ్చేసి నూట యాభై గజాలు, నూట ఎనభై గజాల ప్లాట్లు అందుబాటులో ఉన్నాయండి. ఇక్కడ వీళ్ళు గజం వచ్చేసి వీళ్ళు పన్నెండు వేలు చెప్పడం జరుగుతుందండి. లోన్ ఫెసిలిటీ కూడా దీంట్లో దాదాపు seventy five percent seventy five percentage నుండి ఎయిటీ పర్సెంటేజ్ వరకు కూడా ఇక్కడ దీంట్లో మనకి లోన్ ఫెసిలిటీ ఉందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి విజయవాడ నుండి హైదరాబాద్కి వెళ్ళే ఏదైతే N H sixty five national highway ఉందో, నేషనల్ హైవేకి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగనే కంచికచర్ల నుండి చెవిటికల్లుకి వెళ్ళే మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, కంచికచర్లకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, అలాగనే మనకి ఏదైతే కంచికచర్ల దాటంలోని మిక్ కాలేజీ ఉందో మిక్ కాలేజీకి సమీపంలో ఉన్నటువంటి ప్లాట్స్, పరిటాల అమృతసాయి కాలేజీకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, ఇటు సైడ్ మనకి ఏదైతే చెవిటికల్లు పక్కన మోగులూరుకి చెవిటికల్లుకి మధ్యలో ఓఆర్ఆర్ శాంక్షన్ అయిందో, ఔటర్ రింగ్ రోడ్ శాంక్షన్ అయిందో, ఔటర్ రింగ్ రోడ్ బ్రిడ్జికి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్ అండి. అలాగే మనకి రేపొద్దున ఫ్యూచర్లో హైదరాబాద్ నుండి డైరెక్ట్గా మనం విజయవాడ మీదుగా అమరావతి వెళ్ళాల్సిన పని లేదండి. రేపొద్దున ఫ్యూచర్లో ఇక్కడ మనకి ఔటర్ రింగ్ రోడ్డు కూడా శాంక్షన్ అయింది కాబట్టి చెవిటికల్లు మోగులూరు మధ్యలో మనకి కృష్ణానదిపై బ్రిడ్జి వస్తుంది కాబట్టి డైరెక్ట్గా మనం ఇటు సైడ్ నుండి కూడా అమరావతి రాజధానికి వెళ్ళిపోవచ్చండి. అలాగనే మనకి ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్ అండి. మీరు ఏదైతే ప్రజెంట్ ఇన్వెస్ట్మెంట్ చేస్తారో ఫ్యూచర్లో ఇదంతా కూడా డెవలప్మెంట్ ఏరియా అండి. రేపొద్దున ఫ్యూచర్లో గజం పన్నెండు వేలకి పన్ పన్ పదమూడు వేలకి పదిహేను వేలకి కూడా దొరికే అవకాశాలు లేని ఏరియా అండి. ప్రజెంట్ అయితే రేటు పన్నెండు వేలు పెట్టడం జరిగిందండి. ఆల్రెడీ దీంట్లో ఒక sixty percent plots sold out అయిపోయినాయండి. ఇంకా కొద్ది ప్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా ఈ ప్లాట్స్ గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా green land real estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.